యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి నిర్గమకాండం 10వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. కాగా యెహోవా మోషేతో, ఫరో యొద్దకు వెళ్ళుము, నేనే యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లును నేను చేయు సూచక్రియలను ఐగుప్తీయుల ఎదుట కనపరచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగజేసిన సూచక్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురం చేయునట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరచితిననెను. మనలో కొందరికి చేదైన గతం ఉండవచ్చు. అలాంటి సమయంలో మనం దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు సాతాను మనల్ని వెనక్కు లాగాలనే ఉద్దేశంతో మన గతాన్ని మనకు తరచూ గుర్తు చేస్తూ మనల్ని మనమే కించపరుచుకునేలా ఇతరుల ద్వారా ఎగతాళి చేస్తాడు. మనకు ఆశీర్వాదం కలిగే అవకాశమే లేదని మనం అనుకునేలా చేయాలని అతని ఉద్దేశం. కానీ మనం ఈ వచనంలో చూస్తే దేవుడైన యేసుప్రభు వారు ఐగుప్తీయుల ముందర ఇశ్రాయేలీలకు గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తున్నారు. అవి ఎంత గొప్పవంటే వారి తరతరాలు కథలు కథలుగా చెప్పుకునేంత గొప్పవి. అవి ఇంకా ఎంత గొప్పవంటే ఇప్పుడు ఆయన పిల్లలమైన మనం కూడా వాటిని ధ్యానిస్తూ విశ్వాసంలో ఎదుగుతూ ఉన్నాము. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక కుటుంబం కొత్తగా దేవుని తెలుసుకుని రక్షణ పొందింది. వారు దేవునితో సహవాసం చేస్తూ దేవుని యందు ఎదుగుతున్న సమయంలో వారు జీవనాధారంగా భావించిన ఆ కుటుంబ యజమాని ఉద్యోగం పోయింది. పిల్లలు చిన్న పిల్లలు ఇంకా చదువుకుంటూ ఉన్నారు. దానికోసం దాచుకున్న ధనం, దాని తర్వాత క్రెడిట్ కార్డులు, తర్వాత అప్పులు చేయసాగారు. వారి స్థితిని తెలుసుకున్న వారి బంధువులు వారిని ఎగతాళి చేయసాగారు. వారు రోజు దేవుని మాకు ఈ కష్టాలు తీసేయండి తండ్రి అంటూ మొర్ర పెట్టేవారు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపేవారు. కానీ విశ్వాసం, నిరీక్షణ మాత్రం కోల్పోలేదు, వెనక్కి వెళ్ళలేదు. రోజు పట్టుదలగా ప్రార్థించేవారు. బంధువులంతా ఎప్పుడైనా కలిసినప్పుడు వీరు సువార్త చెప్తే వారు ఎగతాళిగా, మిమ్మల్ని రక్షించారు, ఇక మమ్మల్ని కూడా రక్షిస్తారులే, ముందు మీరు బాగుపడండి, ఆ తర్వాత మాకు చెప్దురు కానీ అంటూ వెటకారంగా మాట్లాడేవారు. దేవుని కృపలో వారి కష్టాలు తీరి వారు ఆశీర్వాదంలోనికి వచ్చారు. వారు ఆ ఆశీర్వాదంలోనికి రాగానే అప్పుడు ఎగతాళి చేసిన బంధువులంతా ఫోన్ల మీద ఫోన్లు చేసి, ఎలా వచ్చింది మీకు ఇంతటి ఆశీర్వాదం అని అడిగేవారు.
వీరు దేవుని దయ వల్ల దేవుని కృపలో వచ్చింది అని దేవుని ఘనపరుస్తూ సంతోషంగా సాక్ష్యమిస్తూ దేవునికి గొప్ప సాక్షులుగా నిలిచారు. 139వ కీర్తన 17, 18 వచనాల్లో, దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించెదననుకొంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే ఉందును. సాతాను మనల్ని ఎంతగా దిగజార్చాలని చూసినా దేవుడు మనల్ని అంత పైకి లేపుతారు. ఎందుకంటే ఆయనకు మన పట్ల ఉన్న తలంపులు లెక్కకు చాలవు, అవి ఆకాశమంత ఎత్తుగా ఉంటాయి. కాబట్టి మనం భయపడకుండా సాతాను చేసే అవమానాలకు బాధపడక మన పౌరస్థితి ఎంత గొప్పదో గుర్తు చేసుకోవాలి. ప్రతిరోజు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పట్టుదలగా ప్రార్థన చేయాలి. మనం ఉపమానంలో తెలుసుకున్న కుటుంబానికి అన్ని అప్పులు ఇబ్బందులు ఉన్నా కూడా వారి పిల్లలు మంచి చదువులు చదువుకున్నారు. ఏ రోజు పస్తు పడుకోలేదు. ఎలాగైతే ఇశ్రాయేలీలకు చెప్పులు అరగలేదు, బట్టలు చినగలేదు, ఆహారానికి లోటు లేదో అలా మనం కష్టాలు ఉన్నాయని అనుకుంటూ బాధపడుతూ ఉంటాం. కానీ ఆ కష్టాల్లో కూడా దేవుడు మనల్ని వదలక కాపాడుతూనే ఉన్నారు. మనం అది గుర్తించి ఆయనను స్తుతించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మీరు ఎలాంటి స్థితి అయినా మమ్మల్ని వదలక కాపాడుతున్నందుకు వందనాలు తండ్రి. అది మేము గుర్తించులాగున మమ్మల్ని ఆశీర్వదించండి. సాతానుడు చేసే అవమానాలకు మేమందరం కృంగిపోక అందులో నుండి మీరు తీసే గొప్ప ఆశీర్వాదాన్ని బట్టి సంతోషించేలా చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారందరూ మిమ్మల్ని స్తుతించులాగున, ప్రార్థించులాగున శక్తిని దయచేయండి. వారికి ఉన్న అప్పులు, అవమానాలు, వేదనలు, అనారోగ్యాలు అన్నీ తీసివేయండి. వారు అన్ని విషయాల్లో ఘనతను పొందుకుని మీకు సాక్షులుగా గొప్ప జయ జీవితం జీవించులాగున ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.